ఉమ్మడి జిల్లాల పట్టభద్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. సాధారణ ఎన్నికలను తలపించే విధంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున గ్రాడ్యుయేట్స్, టీచర్స్ తరలివస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఎమ్మెల్సీ పోలింగ్ కొనసాగనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని కొమరంభీం జిల్లా నుంచి మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
సో ఉమ్మడి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించి మరి ఏదైతే ఎమ్మెల్సీ మరి ఎలక్షన్ ఓటింగ్ ప్రక్రియ ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఏదైతే ఉమ్మడి నాలుగు జిల్లాల పరిధిలో ఉన్న పదిహేను మరి కొత్త జిల్లాలతో పాటు నలభై మూడు నియోజకవర్గాల్లోని మరి ఏదైతే పట్టభద్రులు అదేవిధంగా ఉపాధ్యాయుల మరి ఎమ్మెల్సీకి సంబంధించి రెండు స్థానాలు, మరి అదేవిధంగా గ్రాడ్యుయేట్ స్థాన గ్రాడ్యుయేట్ మరి ఎమ్మెల్సీకి సంబంధించి ఒక స్థానానికి మరి ఏదైతే ఉమ్మడి నాలుగు జిల్లాలు, పాత నాలుగు జిల్లాలు మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలోని మరి ఏదైతే పట్టభద్రుల ఉపాధ్యాయ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఏదైతే మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చూసుకున్నట్టయితే ఇక్కడ మరి గ్రాడ్యుయేట్స్ ఓటర్లు యాభై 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 నాలుగు వేల నాలుగు వందల ఓటర్లు ఉండగా, అదేవిధంగా ఉపాధ్యాయ ఓటర్లు ఐదు వేల మరి ఐదు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయ ఓటర్లు మరి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. మనం కొమరంభీం జిల్లాలో ఉన్నాము. కొమరంభీం జిల్లాలోని ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా మరి పట్టభద్రులంతా కూడా మరి ఏదైతే ఓటింగ్ సెంటర్కి వచ్చి వారి యొక్క ఓటు హక్కును ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మరి ఏదైతే ఈ ఎమ్మెల్సీకి సంబంధించి శాసన మండలి ఎమ్మెల్సీకి సంబంధించి మరి యాభై ఆరు మంది పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి పోటీ అభ్యర్థులు ఉండగా, అదే ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి పదిహేను మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని చెప్పవచ్చు. ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా బీఎస్పీ స్థానాలకు మరి ఉన్న ఈ ప్రధాన పోటీ త్రిముఖంగా ఉందని మనకు తెలియవస్తుంది. మరి మొత్తం మీద స్వాతంత్ర అభ్యర్థులు ఎక్కువ ఉండడంతో మరి ఎవరు గెలవనున్నారనే విషయాన్ని అయితే ఏదైతే మార్చి మూడున ఓటింగ్ ఓటింగ్ లెక్కింపు అనంతరం మనము పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టాలన్నారో మరి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే పట్టభద్రులు ఉపాధ్యాయ ఎన్నికలకు సంబంధించి ఉమ్మడి నాలుగు జిల్లాలు నాలుగు జిల్లాల్లోని ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా మరి ప్రక్రియ మందకొడిగా కొనసాగుతుంది. మనం కొమరంభీం జిల్లాను చూసుకున్నట్టయితే మరి ఏదైతే దీనికి సంబంధించి మరి పటిష్ట భద్రత మండలానికి ఒక ఓట్ సెంటర్ను సెంటర్ను ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ పోలీస్ బందోబస్తుతో పాటు ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ ప్రక్రియ జరిగేందుకు మరి జిల్లాలోని ఉన్న మరి మరి పదిహేడు మరి సెంటర్లలో మరి రెండు వందల యాభై మంది పోలీస్ సిబ్బందిని మరి ఈ ప్రశాంత ఓటింగ్కు సిబ్బందిని కేటాయించడం జరిగింది. మొత్తం మీద ఉదయం నుంచి కూడా మరి ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Over to studio.